Hi hello friends, Chimakurthi దగ్గర చీమకుర్తి నుంచి ఇసుకవాగ సెంటర్లో చీమకుర్తికి గంగారానికి మధ్యలో ఉన్న మొగలగుండాల వాటర్ ఫాల్స్ అనమాట. ఇక్కడ మామూలుగా మంచు కాలం, అదేవిధంగా ఎండాకాలం, వర్షాకాలం నీళ్ళు అనేది ఊటగా పారుతానే ఉంటాయి అనమాట వాటర్ ఫాల్స్ లాగా. ఇక్కడ అడవిలో వెళ్ళాలన్నమాట. కొంచెం మూడు పాయింట్ ఐదు కిలోమీటర్లు కొండ మీద కాడి నుంచి లోపలికి వెళ్తే లోపల వాటర్ ఫాల్స్ ఉంటాయి అనమాట. బైక్ వెళ్తే వెళ్తాయి, ఆటో కొంచెం దూరం అయితే వెళ్తాయి అనమాట. అక్కడ మామూలుగా సదరంగా ఉంటుంది. పోలీస్ ఫైరింగ్ స్టేషన్ అంటారు మామూలుగా. అక్కడ నుంచి మూడు పై ఐదు కిలోమీటర్ల లోపలికి వెళ్తే అక్కడ వాటర్ ఫాల్స్ ఉంటాయి. శనివారం ఆదివారం జనాలు అయితే ఫుల్గా వస్తారనమాట ఇక్కడికి వాటర్ ఫాల్స్ చూడటానికి. ఇప్పుడు ఈ వాటర్ ఫాల్స్ అనేది హైదరాబాద్ దాకా పాకిందనమాట. అక్కడి నుంచి కూడా వస్తున్నారు. ఒక కార్ అయితే అక్కడి నుంచి వచ్చారు ఫ్రెండ్స్. అక్కడి నుంచి అయితే మాకైతే తెలిసింది, ఒక యూట్యూబ్ వీడియో తీసి అక్కడి నుంచి వచ్చారు. నేను కూడా ఇంతకుముందు ఈ ఛానల్లో ఈ వీడియో పెట్టాను. కాకపోతే ఇంకొకసారి మొన్న మోంతా తుఫాను వల్ల నీళ్ళు ఎలా ఉంటాయని చూశాను అనమాట. క్లిస్టల్ క్లియర్గా క్లారిటీ కనపడింది. రూపాయి పిల్ల నీళ్ళు వేసినా కూడా కనపడుతుంది అనమాట. ఆ రకంగా సూపర్గా ఉంటాయి. మీరు కూడా ఒకసారి వచ్చండి. ఇక్కడ అందరూ మామూలుగా క్యాంపెయిన్ గడు వచ్చి ఇక్కడ వండుకుంటారు అనమాట. చూడండి, కుర్రాలు కనపడ్డారు కదా ఇక్కడ. అదేవిధంగా నైట్ కూడా స్టే చేస్తారు చాలా మంది డేరున్న వాళ్ళు. ఇక్కడ మంట వేసుకొని ఉండొచ్చు అనమాట. నైట్ కూడా స్టే చేశారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎక్కడెక్కడో కొండల నుంచి ఓటగా ఇక్కడ వస్తూ ఉంటాయి అనమాట నీళ్ళు. ఇక్కడ మూడు కుంటల్లో మునగొచ్చు అనమాట. స్టార్టింగ్ ఒకటి, సెంటర్ ఒకటి, ఆ కొండకాడ ఒకటి, మూడు చోట్ల అయితే స్విమ్మింగ్ చేస్తూ ఉంటారు ఇక్కడ కుర్రోళ్ళు హ్యాపీగా వచ్చి. చూడండి ఫ్రెండ్స్, క్లియర్గా ఉన్నాయి వాటరు. ప్రజెంట్ అయితే మేము ఒక రీల్స్ చేయడానికి వచ్చాం. నేను ఒక డాన్సర్ని. అదేవిధంగా ఇక్కడ చూడండి ఎలా పారుతున్నాయి నీళ్ళు, క్రిస్టల్ క్లియర్గా ఉంటాయి. అదేవిధంగా ఇంకో ఇక్కడ ఇంకోటి వచ్చేసరికి పెద్ద పెద్ద షూటింగ్స్ కూడా వస్తూ ఉంటారు అనమాట. అదేవిధంగా కెమెరాలు, స్టాండ్లు అవన్నీ తీసుకొస్తుంటారు. ఈ వాటర్ ఫాల్స్ చూడటానికి అయితే చాలా దూరం నుంచి అయితే వస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ చెంగు చుట్టుపక్కల కూడా అన్ని విలేజ్ నుంచి ఇక్కడికి వస్తారు. ఆదివారం అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు అనమాట. ఇక్కడ ఇక్కడ మేము చూపించేది ఇంకా చివర ఫైనల్ కుంట. ఇక్కడ కూడా మునుగుతూ ఉంటారు. వర్షాకాలం అయితే ఇక్కడ భయంకరంగా పారుతాయి ఫ్రెండ్స్ నీళ్లు. మొన్న మోంతా తుఫాన్కి అయితే దారుణంగా బాని ఈ రాళ్ళు కూడా ఏమి కనపడలేదు అసలు, అంత భయంకరంగా బాని. కాకపోతే ఆ రోజు ఏంటంటే మేము ఇంకా బయటికి రాలేకపోయాం. మా ఊర్లో ఇక్కడ పందెం పారటం వల్ల ఇక్కడ ఇక్కడ ఎలా ఉంటుందో కూడా నేను షూట్ చేయలేకపోయాను. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, ఇంక మీకు ఒక సమాచారం అయితే దొరికింది. ఇక్కడ చీమకుర్తి దగ్గర అనమాట వాటర్ ఫాల్స్ చాలా సూపర్గా ఉంది. మేమైతే బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. రీల్స్ తీయటం కానీ, డ్యాన్స్ చేయటం కానీ, అదేవిధంగా స్విమ్మింగ్ చేయటం కానీ ఇక్కడైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. మీరు ఇక్కడికి వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా రావాలి ఫ్రెండ్స్. ఇక్కడ డేంజరస్ పాములు అయితే ఉన్నాయి. మేమైతే తెల్లదాసి అయితే చూసాం. గుండె అనేది జారిపోయింది ఫ్రెండ్స్, అంత భయంకరంగా ఉంది. వెనక నాగభూషణం కానీ ఆ నరాలు కానీ అబ్బో అసలు మేము మామూలుగా భయపడలేదు ఆ పామును చూసి.
చాలా జాగ్రత్తగా రండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేటప్పుడు కానీ చూసుకుంటారండి. ఇక్కడ చిన్న చిన్న రాళ్ళ మీద కాలు వేయటం చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ ఒకసారి బెసికిందంటే ఇంకేమీ లేదు, ఇంకా అంతే సంగతులు అనమాట. రాళ్ళన్నీ చాలా డేంజర్గా ఉంటాయి. అదేవిధంగా ఇక్కడికి వచ్చేటప్పుడు చాలా కరెక్ట్గా అడుగేసుకుంటూ రావాలి. రాళ్ళలో ఏదైనా జారిందంటే ఇంకా మనం కష్టమే అనమాట నడవటం కూడా. అదేవిధంగా ఈ రెండు కొండల మధ్యలో మఠం బావి అని ఒకటి ఉందన్నమాట. ఎప్పుడు వెంకటేశ్వర స్వామి ఇక్కడ పాదం పెట్టిన పాదాలు కానీ ఇవన్నీ ఉన్నాయి. మీకు ఆ వీడియోలో కూడా అడ్వెంచర్గానే అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ చాలా మంది బర్త్డే ఫంక్షన్స్ కానీ ఇలాగా క్యాంపెయిన్స్ కానీ మరి ఎన్నో ఇక్కడ జనాలు వచ్చి ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ ఈ చివరకు మామూలుగా అయితే ఇక్కడ ఆ రోడ్డు కాంచి మూడు పాయింట్ ఐదు కిలోమీటర్ లోపలికి వచ్చిన తర్వాత బళ్ళు పెట్టుకోవడానికి కూడా బాగా సౌకర్యంగానే ఉంటారు ఫ్రెండ్స్. అక్కడ నుంచి మూడు కొండలు అయితే ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొండ లొకేషన్ అయితే చాలా బ్రహ్మాండంగా ఉంది. అసలు చూడండి, సాయంత్రం పూట సూర్యాస్తమయం టైం అయితే కొండ ఎక్సలెంట్గా చాలా బాగా కనిపిస్తుంది అనమాట. ఈ షూటింగ్ అయితే సూపర్గా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ పాటేపాలెం దాటి రావాలి ఫ్రెండ్స్. ఇక్కడ కొండలోకి రావాలంటే పోలీస్ ఫైరింగ్ స్టేషన్ అంటే ఎవరైనా చెప్తారు చేంగు దగ్గర. Subscribe my channel Sukumar cinema.